ఏపీ హైకోర్టులో ఎంపీ మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. మద్యం కేసులో తనపై సీఐడి నమోదు చేసిన కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలంటూ పిటిషన్ వేశారు. మిథున్ రెడ్డి పిటిషన్ రేపు విచారణకు వచ్చే అవకాశం ఉంది. ఏపీ హైకోర్టులో ఎంపీ మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. మద్యం కేసులో తనపై సీఐడి నమోదు చేసిన కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలంటూ పిటిషన్ వేశారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ జాయిన్ అవుతున్నారు. శ్రీనివాస్, మిథున్ రెడ్డి తన పిటిషన్లో ఏమని పేర్కొన్నారు? రేపు ఎన్ని గంటలకు విచారణకు వచ్చే అవకాశం ఉంది?
Thank you మూర్తి. ఏదైతే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కూడా ఆ మద్యం విక్రయాల్లో కూడా పెద్ద ఎత్తున కూడా అవినీతి జరిగిందని చెప్పేసి కూడా కూటమి సర్కార్ భావిస్తుంది. ఇందుకు సంబంధించి కూడా ఇప్పటికే ప్రభుత్వం వద్ద కూడా పెద్ద ఎత్తున కూడా దీనికి సంబంధించి కూడా ఏదైతే ఉన్నాయో ఆధారాలు కూడా పెద్ద ఎత్తున కూడా ఇప్పటికే సేకరించడం జరిగింది. దీనిపైన కూడా గతంలో అయితే ఆ వైసీపీ ప్రభుత్వ హయాంలో కూడా ఆ అప్పుడు ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డి హయాంలో కూడా ఆయన ఆధ్వర్యంలో మొత్తం కూడా పెద్ద ఎత్తున మద్యం ఆ విక్రయాల్లో లావాదేవీల్లో కూడా అంటే ఈ ఆ ప్రభుత్వ దుకాణాల పేరుతో కూడా గత వైసీపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం కూడా మద్యం ఆ విక్రయాలు చేసింది. అయితే ఈ ప్రభుత్వ దుకాణాల పేరుతో మద్యం పెద్ద ఎత్తున కూడా ఏదైతే ఉందో దీంట్లో కోట్లాది రూపాయలు కూడా పెద్దల పెద్దలకు వాళ్ళ సొంత జేబుల్లోకి వెళ్ళి మళ్లించినట్టు కూడా సమాచారం ఉంది. దీని ఈ నేపథ్యంలో కూడా ఇప్పటికే ప్రభుత్వం ఈ గత ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం అమ్మకాలపై ఫోకస్ పెట్టింది. ఇప్పటికే సిఐడి దీనిపైన పూర్తిగా దర్యాప్తు ప్రారంభించింది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే ఎంపీ మిథున్ రెడ్డి పేరు ప్రముఖంగా వినిపించడంతో అతను ఎంపీ మిథున్ రెడ్డి తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని చెప్పేసి కూడా అతను హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మద్యం కేసులో తనపై సిఐడి నమోదు చేసిన కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వాలంటే చెప్పేసి కూడా ఎంపీ మిథున్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. అయితే రేపు ఈ మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ పై కూడా రేపు హైకోర్టులో విచారణకు వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ అయితే హైకోర్టు దీనిపైన మరి మిథున్ రెడ్డికి ముందస్తు బెయిల్ ఇస్తుందా లేకుంటే మరి మరొకసారి వాయిదా వేస్తుందని చెప్పేసి మనం రేపు హైకోర్టు ఆదేశాలు బట్టి తెలుస్తుంది. Murthy.
Right, thank you Srinivas.